కవితా శీర్షిక దుఃఖంతో పాలస్తీనా భూతల్లి. యుద్ధం జరిగితే పసిపిల్లల్ని చంపని దేశం ఒకటి ఉంటే చెప్తారా అయ్యా, గాడికి నా బిడ్డల్ని తోలుకపోతాను. పిల్లల్ని ద్వేషించని దేశం ఒకటి ఉంటే చెప్తారా అయ్యా, గాడికి నా బిడ్డల్ని తోలుకపోతాను. పసిపిల్లల పెదాల మీద ఇప్పుడిప్పుడే మొలకెత్తిన నవ్వుల్ని చిదిమయ్యని దేశం ఒకటి ఉంటే చెప్తారా అయ్యా, గాడికి నా బిడ్డల్ని తోలుకపోతాను. ఇప్పుడిప్పుడే నా బిడ్డలు స్వేచ్ఛా గాలిపటాలు ఎగరవేసుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే నా బిడ్డలు స్వేచ్ఛా గాలిపటాలు ఎగరవేసుకుంటున్నారు. సీతాకోక చిలకల్లాగా స్వేచ్ఛగా ఎగురుతూ ఆడుకునే నా బిడ్డల మీద వడగండ్ల బాంబుల వర్షాన్ని కురిపించిన ఈ దేశంలో నేనెట్లా సారు శాంతిని కోరేది? నా బిడ్డల రంగుల ప్రపంచమంతా ఇంకిపోతున్న ఈ నేల మీద నేనెట్లా సారు స్వేచ్ఛగా నడిచేది? నా బిడ్డల పుస్తకాలనన్నీ విసిరేసిన ఈ దేశంలో నేనెట్లా సారు స్వేచ్ఛగా శాంతిని కోరేది? ఈ దేశంలో నా బిడ్డల బ్రతుకుల్లో శాంతి ఉదయించడం కోసం ఈసారి నా గర్భం పండితే నా బిడ్డలతో పాటు నేను గన్నుల్ని కంటాను, పెన్నుల్ని కంటాను. దుఃఖంతో పాలస్తీనా భూతల్లిని మాట్లాడుతున్నాను. ధన్యవాదాలు.